గోదావరి నల్లమల సాగర్కు ఏపీ ప్రభుత్వం టెండర్ల ప్రక్రియ చకచకా చేపడుతున్న రాష్ట్ర ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహిస్తుందని మాజీ మంత్రి హరీశ్ రావు మండిపడ్డారు. టెండర్లు పూర్తయ్యాక సుప్రీంకోర్టు గడప తట్టడంలో ఆంతర్యం ఏంటని హరీష్ ప్రశ్నించారు. బనకచర్ల లింక్ గోదావరి బీఆర్ఎస్ పోరాటం వల్లే ఆగిపోయిందని వివరించారు. తెలంగాణ ప్రజలకు తీరని అన్యాయం చేసేలా రేవంత్ సర్కార్ నదీ జలాల విషయంలో ఉదాసీనంగా వ్యవహరిస్తుందని హరీశ్ రావు ఆరోపించారు.
బనకచర్లైనా నల్లమల సాగర్ అయినా జరిగేది మాత్రం తెలంగాణ జలదోపిడి. బనకచర్లను బీఆర్ఎస్ పార్టీ బల్లెం బట్టి పొడిస్తే కానీ నిద్రలేవలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో కేంద్ర జలవనరుల శాఖ పెట్టిన మీటింగ్ ఎజెండా కాపీ ఇది. Very first item Godavari Banakacherla link project ఎజెండాలో లేదని ముఖ్యమంత్రి గారు విలేకరుల సమావేశంలో పచ్చి అబద్ధాలు మాట్లాడి గోదావరి బనకచర్ల ఇష్యూ పరిష్కారానికి ఇరు రాష్ట్రాలు అధికారులతో ఒక కమిటీ వేసి దీన్ని మేము పరిష్కారం చేసుకొని ముందుకు పోతాము అని చెప్పి ఆంధ్రప్రదేశ్ నీళ్ల మంత్రి కుండబద్దలు కొట్టినట్టు రేవంత్ బండారాన్ని బయట పెట్టాడు. ఇవన్నీ బయటకు వచ్చే వరకు లేలే నేను కమిటీకి ఒప్పుకోలే, కమిటీ అయ్యా కమిటీ అయ్యా అని బుకాయించారు. కృష్ణలో కలిస్తే బచావత్ అవార్డు వర్తిస్తుంది, నల్లమల సాగర్ అంటే బచావత్ అవార్డు వర్తించదు. ఏది మా విజయమే, మేము కొట్లాడితే బనకచర్ల ఆగిపోయిందన్న, అది ఆగలే, డబుల్ దెబ్బ తగిలింది. నల్లమల సాగర్ అంటే గోదావరి నీళ్లు పోతాయి, కృష్ణాల వాటా కూడా రాదు. కమిటీ వేయడమే ఒక తప్పు అయితే ఆ కమిటీకి ఆదిత్యనాథ్ దాస్ ను హెడ్ గా పెడుతూ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు సూచించిన వ్యక్తితోనే ఇస్తాడు. ఆదిత్యనాథ్ దాస్ తెలంగాణకు మేలు చేస్తాడా? ఇది తెలంగాణ ప్రజలను దగా చేయడం కాదా? గోదావరి నల్లమల సాగర్ కు టెండర్ పిలిచింది ఆంధ్రప్రదేశ్ లెవెన్త్ డిసెంబర్, పదహారు డిసెంబర్ కు కోర్టుకు పోయింది. ఇరవై మూడు డిసెంబర్ కి ఏమో కమిటీ వేస్తూ ఉత్తరం రాసింది. ఫస్ట్ ఏమో టెండర్ అయిపోయేదాకా సహకరించి అసలు టెండర్ ప్రక్రియ ఆపాలని కోర్టుకు పోకుండా టెండర్ పదకొండో తారీఖు అయిపోతే పదహారో తారీఖు నాడు సుప్రీంకోర్టులో ఫైల్ చేసింది. మేమేందో సుప్రీంకోర్టులో కేసు వేసినాము అని తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి ఇటు కేసు వేసిండ్రు, అటు గోదావరి బనకచర్లకు అనుమతులు సరళతరం చేస్తూ ఇంకోవైపు ఒక దాసుడు ఆంధ్ర దాసుడితోని కమిటీ చేసింది. బీజేపీ ప్రభుత్వానికి ఎంత ధైర్యం ఎట్లిస్తుంది? తెలంగాణ ఒప్పుకోకుండా సిడబ్ల్యూసీ క్లియరెన్స్ ఇస్తుందా? నువ్వు లోపల మీటింగ్లో చెప్పినావు కనుకనే వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసిండ్రు. ఇవాళ దీని మీద మీరు ఏం చేస్తారు చెప్పండి? మన నీళ్లు ఆంధ్రాకు ధారాదత్తం చేయడానికి మార్గం చూపిస్తా ఉన్నావు నువ్వు. ఇంత ఓపెన్గా దొరికిపోయినావు, నువ్వు నగ్నంగా దొరికిపోయినావు ఇవాళ తెలంగాణ ప్రజలకు.